చంద్రిక ఆశ నిరాశగానే మిగిలింది. ఇంతలో ఎద్దు మెడలోని గంటలు మ్రోగడంతో చంద్రిక మదిలో వేయి గంటలు మ్రోగినట్లు మదిలో ఆశలెన్నో చివురులు వేశాయి. తోట గేటు వద్ద నుండి తోట లోపలికి వస్తున్న బండిపైన బండి ముందు వెనక ఆశగా చూసింది చంద్రిక. కరుణాకర్ జాడ కనిపించకపోవడంతో దీర్ఘంగా నిట్టూర్చింది. తన తండ్రి క్షేమంగా ఉన్నా ఎంతో దిగులు పడుతున్నట్టు అతని ముఖం కనబడుతుంది. దిగ్గున మంచం నుండి లేచి దిగ్గున మంచంపై నుండి లేచి తండ్రికి ఎదురు వెళ్ళింది. తండ్రి బండికి కట్టిన ఎద్దు మెడ పట్టెడ విప్పి పగ్గంతో చెట్టు మొదటి కట్టివేయడం, బండిలో సంతకు తీసుకుని వెళ్ళిన కూరగాయలు పూలన్నీ చెక్కు చెదరకుండా వెనక్కి తీసుకురావడంతో సంతలో ఏదో ఘోరం జరిగినట్లు అర్థమవుతోంది. కొంపతీసి కరుణాకర్ ఆ తెల్లదొరతో గొడవపడి ప్రాణాల మీదకు తెచ్చుకోలేదు కదా. ఆ భావన మనసులో తొంగి చూడగానే చంద్రిక భారంగా నిట్టూర్చింది. ఇక ఉద్వేగాన్ని తట్టుకోలేక తండ్రి పక్కన చేరి, బాపు, కరుణాకర్ బాబు సంతలో నీకేమైనా కనిపించాడా అంటూ ఆత్రంగా అడిగింది. అతడు కనిపించలేదు, కానీ అతన్ని గురించి వాకప్ చేయడానికి పోలీసులెవరు ఇంతకుముందు ఇక్కడకు రాలేదు కదా అంటూ అంతే దుర్దాగా అడిగాడు కోటయ్య. మన దగ్గరకు పోలీసులు ఎందుకు వస్తారు బాబు? బాపు అసలు ఏం జరిగిందో చెప్పు ముందు. చెప్తానమ్మా, ముందు నన్ను కాళ్ళు చేతులు కడుక్కొని గుడిసెలోనికైనా రానివ్వు, ఆ తర్వాత అంతా వివరంగా చెప్తాను విందువు గాని అంటూ మట్టి ముంతతో నీళ్ళని తీసుకుని ముఖం కడుక్కోవడానికి ముందుకు వంగాడు కోటయ్య. చంద్రిక గుడిసెలోని వరండాలో నిలబడి కోటయ్య కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ నిలబడింది. కోటయ్య వసారలోకి రావడమే ఆలస్యం, అసలు ఏం జరిగిందో చెప్పమని అతని రెండు చేతులు పట్టుకుని కంగారు పడుతూ అడిగింది. ఇది విన్నావా అమ్మా, మనం పొద్దు పొడిచినప్పటి నుంచి ఆ కుర్రాడు కరుణాకర్ ఎక్కడికి వెళ్ళాడో తెలియక మనం జుట్టు పీక్కుని చస్తుంటే అతడేమో తన తుపాకీ తీసుకుని తాలూకా కచేరీకి వెళ్ళి అక్కడ రాబర్ట్ దొరను నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేశాడట. ఆ తర్వాత మన దగ్గరకు వస్తుంటే దారిలోనే పోలీసులు పట్టుకుని జైల్లో పడేశారట. అందుకనే ఈరోజు సంతను మూసేసి పొలోమంటూ ఆ తాలూకా కచేరీకి వెళ్ళారు. అందువల్ల సంతలో ఈరోజు వ్యాపారం ఏమీ లేదని నేను పెందలాడే ఇంటికి వచ్చాను. పైగా ఆ పోలీసు జవాన్లు ఇక్కడికి వస్తే నువ్వు ఒంటరిగా ఉంటే ప్రమాదం అని వచ్చేసాను. ఇంతకు ఈరోజు వంట ఏం చేద్దామనుకుంటున్నావు అంటూ అడిగాడు కోటయ్య. బాపు, నువ్వు చెప్పిన వార్త వినగానే నా నవనాడులు కృంగిపోయాయి. ఇంట్లో నూకలు నిండుకున్నాయని ప్రొద్దుటేలే నీకు చెప్పాను, గుర్తుందా? అవును కదూ, ఈ కరుణాకర్ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి నూకలో బియ్యమో తేనా? అవేం వద్దులే బాపు, ముందు మనం పోలీస్ ఠాణాకు వెళ్ళి ఆ బాబు ఎలా ఉన్నాడో చూసి వద్దాం పదా అంటూ తొందరపెట్టింది చంద్రిక. మనం అక్కడికి వెళ్తే పోలీసులు మనల్ని కూడా జైల్లో పెట్టి లాఠీలతో కుళ్ళబొడుస్తారేమోనే. అలా అనుకుని భయపడితే కేవలం మనకు అన్యాయం చేశాడన్న భావనతోనే కదా ఆ బాబు ఆ రాబర్ట్ పైన పగబట్టి కసితో కాల్చిపాడేశాడు కాల్చిపడేశాడు. తనకు ఉరిశిక్ష పడుతుందని తెలిసినా భయపడలేదు. మన కోసం అంతటి త్యాగం చేసిన వ్యక్తిని జైల్లో వేస్తే మనం జైలుకు వెళ్ళి పలకరించకపోవడం న్యాయమేనా చెప్పండి బాపు అంటూ కోటయ్యను నిలదీసిన చంద్రిక. తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం పనికిరా పనికిరావని మా అయ్య అంటుండేవాడమ్మా, అందుకని అంటూ నసిగాడు కోటయ్య. అందుకని ఇప్పుడు ఆ బాబుని అలా గాల్లో వదిలేసి మనం హాయిగా నిద్రపోదామంటావా? అదెంత మాత్రం నాకు ఇష్టం లేదు బాపు. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఒక్కదాన్నైనా సరే ఠాణాకు వెళ్ళి ఆ బాబు ఎలా ఉన్నాడో చూసొస్తాను, ఇంత గంజి కూడా తీసుకుని పోతాను అంటూ మొండికేసింది చంద్రిక. అమ్మీ, నువ్వంత పని చెయ్యకు, నువ్వు ఒక్కదానివే పోతే అది చాలా ప్రమాదం, నేను కూడా వస్తాను పద, చావో రేవో ఇద్దరము తేల్చుకుందాం పద అంటూ కోటయ్య సిద్ధపడ్డాడు. ఇద్దరు ఇంట్లోని గంజి తాగి ఒక ముంతలో మిగిలిన గంజిని పోసుకుని దాన్ని చేత పట్టుకుని కాలినడకన పోలీస్ ఠాణాకు బయలుదేరారు తండ్రి కూతుళ్ళు. తండ్రి కూతుళ్ళు పోలీసు ఠాణాకు చేరేసరికి సమయం దాదాపు పన్నెండు గంటలైంది. అప్పటికే పోలీస్ ఇన్స్పెక్టర్ దావూద్ కరుణాకర్ రాబర్ట్ను ఎందుకు చంపావో చెప్పమని చిత్రవధ చేశాడు. కరుణాకర్ తనకు తెలిసిందంతా పూసగుచ్చినట్లు చెప్పినా ఇన్స్పెక్టర్ దావూద్కు నమ్మకం కలగడం లేదు. ఎందుకంటే కరుణాకర్ దగ్గర తుపాకీ ఉండటం, అతడు ఇంతకుముందు నైజాం సర్కారుకు వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఇక్కడికొచ్చి ఆంగ్లేయ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి వచ్చాడేమోనన్న భయం వెంటాడుతోంది. అలా జరిగి ఉంటే కరుణాకర్తో పాటు విప్లవ వీరులు చాలామంది రాజమండ్రిలో దాక్కుని ఉండొచ్చు. అందుకే మిగతా వారి ఆచూకీ చెప్పమంటూ కరుణాకర్ను చిత్రహింసలు పెడుతున్నాడు ఇన్స్పెక్టర్ దావూద్. ఠాణా గేటు దగ్గరున్న పోలీసు జవాన్ అడిగి కోటయ్య చంద్రికతో సహా ఠాణాలో అడుగుపెట్టాడు. గుమ్మం ఎదురుగా ఊచల గదిలో తల వేలాడేసుకుని కూర్చున్న కరుణాకర్ కనిపించాడు. వెంటనే చంద్రిక ఆ ఊచల గది దగ్గరకు వెళ్ళి, బాబు నేను వచ్చేశాను, నీకేమైంది అలా తల వంచుకుని కూర్చున్నావు, ఇదిగో ఈ గంజి తాగు అంటూ తన చేతిలోని ముంతను కరుణాకర్కి అందించింది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ముంతలోని గంజిని గటగటగట తాగాడు కరుణాకర్. అప్పుడు వాళ్ళిద్దరినీ గమనించిన ఇన్స్పెక్టర్ దావూద్ వాళ్ళని తన దగ్గరకు రమ్మని సైగ చేశాడు. భయం భయంగానే కోటయ్య, చంద్రిక ఇన్స్పెక్టర్ దావూద్ కుర్చీ ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడ్డారు. ఇన్స్పెక్టర్ దావూద్ తన చేతిలోని లాఠీని విలాసంగా ఆడిస్తూ, చూడు పెద్దాయనా, నీ పేరేంటి, నువ్వెక్కడుంటావు, ఆ కుర్రాడు నీకేమవుతాడు అంటూ తనదైన రీతిలో ప్రశ్నించాడు. ఇన్స్పెక్టర్ బాబు, నన్ను కోటయ్య అంటారండి. గోదావరి నది గట్టుపైనే నా గుడిసెండి. నేను నా కూతురు చంద్రి అక్కడే ఉంటామండి. అక్కడ ఉండబట్టి దాదాపు పదేళ్ళు అయిందండి అంటూ ధైర్యంగానే బదులు చెప్పాడు కోటయ్య. మరి కుర్రాడెవడు, నీ అల్లుడా? అల్లుడా ఇంకేమన్నానా? నాలుగు రోజుల కింద గోదావరి గట్టు మీద ఒంటి మీద స్పృహ లేకుండా పడుంటే ఇంత గంజి పోస్తే అప్పటి నుండి మా దగ్గరే ఉంటున్నాడండి. పెట్టింది తింటున్నాడండి, చెప్పింది చేస్తున్నాడండి, అంతేనండి. అయితే ఆ రాబర్ట్ దొరని చంపమని ఆ కుర్రాడికి నువ్వే చెప్పి పంపావా ఏంది? అబ్బే, అట్లాంటిది ఏం లేదండి. ఆ కుర్రాడు ఆ పని ఎందుకు చేశాడో నాకేమాత్రం తెలియదండి. మా అమ్మ మీద ఒట్టండి అంటూ తన తల మీద చేయి పెట్టుకుని ఒట్టు వేశాడు కోటయ్య. సరే అంటూ చంద్రిక వంక దృష్టి పెట్టాడు ఇన్స్పెక్టర్ దావూద్. చూడమ్మాయి, ఈ కుర్రాడు నీకేమవుతాడు అంటూ అనుమానంగా అడిగాడు. ఇందాకనే మా అయ్య చెప్పాడు కదండి, మా అయ్య ఇంట్లో లేనప్పుడు, మీ అయ్య ఇంట్లో లేనప్పుడు నీ ఇంట్లో జ్వరబడి నిన్నేమైనా చేశాడా? అబ్బే అదేం లేదండి. గుడిసె ముందుకొచ్చి నీళ్లు కావాలన్నాడండి. ముంతతో నీళ్ళిస్తే తాగి వెళ్ళిపోకుండా వరండాలోనే చతికిలబడి కూర్చుంటే ఆకలితో అల్లాడుతున్నాడని అర్థమైందండి. మా అయ్య సంత నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరికి నూకలన్నం పెట్టానండి, అంతేనండి. అప్పటి నుండి మా గుడిసెలో మూల తొంగుంటున్నాడండి. వేళకింత ఏది పడి ఏది పెడితే అది తిని బాపుకు సాయంగా ఉంటున్నాడండి. మరి ఆ కుర్రాడి దగ్గర తుపాకీ ఎప్పుడైనా చూసావా? దానికేం తెలుసుద్దండి. ఈ కుర్రాడు గోదావరి గట్టుపైన స్పృహ లేకుండా పడున్నాడండి. భుజాన తుపాకీ కూడా ఉందండి. ఆ తుపాకీ తీసి నేనే గుడిసె వాకిటి ముంగటున్న చూరులో దాచేశానండి. ఎట్టా కనుక్కున్నాడో ఏమోనండి, ఈరోజు పొద్దున్నే బయటకు తీసి నట్టున్నాడండి. దాంతో ఈ ఘోరం జరిగిపోయిందండి. మరి నీకు తుపాకీ దొరికితే ఠాణాకు వచ్చి నాకెందుకు చెప్పలేదు అంటూ గద్దించాడు. అతని సొమ్ము అతను అడిగినప్పుడు అతనికి ఇవ్వాలి కదండి, మధ్యలో మీకెందుకు చెప్పాలండి? ఓహో అలాగే, అయితే నువ్వు కూడా నేరస్తునికి సహకరించావని అర్థమవుతుంది, నిన్ను కూడా బొక్కలో వేసేస్తున్నా అంటూ చొక్కా పట్టుకుని లాక్కుని వెళ్ళి కరుణాకర్తో పాటు ఓచరణ గదిలో పడేశాడు ఇన్స్పెక్టర్ దావూద్. దాంతో ఏం చేయాలో దిక్కుతోచని చంద్రిక ఇన్స్పెక్టర్ కాళ్ళ మీద పడి, అయ్యా మా అయ్యను ఆ బాబును వదిలేయండి అయ్యా, వాళ్ళిద్దరూ లేకుండా నేను గడియ కూడా బ్రతకలేనయ్యా, వాళ్ళు లేకుండా ఒక్కదాన్ని ఎలా బ్రతకాలయ్యా, నా పైన దయ చూపండి అయ్యా అంటూ ఇన్స్పెక్టర్ రెండు కాళ్ళను చుట్టేసుకుని కూర్చుంది చంద్రిక.
ఇన్స్పెక్టర్ చంద్రిక వంకేగాదిగా చూశాడు. పరువంతో పిటపిటలాడుతున్న పలుచు పిల్ల అందాలు కనువిందు చేస్తుంటే కామదేవుడు మనసులో అలజడి రేపుతున్నాడు. ఆ పిల్లతో శృంగారంలో మునిగి తేలాలని మనసు ఉబలాట పడుతోంది. తన కోరికను తీర్చుకోవడానికి ఇప్పుడు అడ్డం వచ్చేవాళ్ళు ఎవరు లేరు అనుకుని అందుకని తన మనసులోని కోరికను కార్యాచరణలో పెట్టాలనుకున్నాడు ఇన్స్పెక్టర్. అమ్మాయి, నీ పేరేంటో తెలియదు కానీ ఇప్పటి నుంచి నువ్వు మా ఇంట్లో పని మనిషిగా పడుంటే నీ అయ్యను రేపు వదులుతాను, ఆ బాబును మాత్రం నేను వదలను. న్యాయస్థానంలో హాజరుపరుస్తాను, న్యాయమూర్తి ఎలా చెబితే అలా చేస్తాను అంటూ ఆశ పెట్టాడు ఇన్స్పెక్టర్. అట్టాగే బాబు, మీరు ఎట్టా చేయమంటే అట్లాగే చేస్తాను బాబు అంటూ ఇన్స్పెక్టర్ చెప్పిన ఏ పనికైనా సిద్ధమైంది చంద్రిక. చంద్రి, నా కోసం నువ్వు ఆ ఇన్స్పెక్టర్ ఇంటికి వెళ్ళకమ్మా, అక్కడ నీకేమైనా జరిగితే అంటూ వాపోయాడు కోటయ్య. నా చేతిలో తుపాకీ లేకపోయింది కానీ లేకపోతే ఒక్క దెబ్బతో ఈ ఇన్స్పెక్టర్ని కూడా పైలోకాలకు పంపేవాణ్ణి. నేను నేరం చేస్తే నన్ను ఒక్కడిని ఏమైనా చేయొచ్చు కానీ అభం శుభం తెలియని ఆడపిల్లని భయపెట్టి బాధించడం ఎంతవరకు న్యాయం? తన మనసులోనే కలత చెందాడు కరుణాకర్. కరుణాకర్ కళ్ళెదుటే చంద్రిక భుజం పైన చేసి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు ఇన్స్పెక్టర్ దావూద్. ఆ మరుసటి రోజు ఇన్స్పెక్టర్ తాను మాటిచ్చిన విధంగా కోటయ్యను ఠాణా నుంచి బయటకు పంపాడు. కరుణాకర్ను న్యాయస్థానం ముందు హాజరుపరిచాడు. తాలూకా కచేరీలో జరిగిన సంఘటనను సంతలో సంతలోని చుట్టుపక్కల వ్యాపారస్తుల సాక్ష్యాలను పరిగణనలోకి తీసుకున్న న్యాయాధికారి కరుణాకర్ రాబర్ట్ను హత్య చేశాడన్న నిర్ధారణకొచ్చి యావజ్జీవ శిక్షను విధించాడు. ఆ శిక్షను అమలు చేయడానికి అక్కడే ఉన్న కేంద్ర కారాగారంలో బంధించి ఉంచాలని ఆదేశించాడు. వెంటనే కరుణాకర్ను న్యాయస్థానం నుంచి నేరుగా కేంద్ర కారాగారానికి తరలించారు పోలీసులు. మిగతా భాగాన్ని ఇప్పుడే విందాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.